ఇంటికి war 2 సినిమా, కూలీ రెండు సినిమాలు సేమ్ డే రిలీజ్ ఉన్నాయి. సో మరి ఈ రెండు సినిమాల్లో కూడా పెద్ద స్టార్ కాస్టింగ్, మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వార్ 2కే ఎక్కువ బజ్ ఉంటుంది.
సో మరి బయట ఎవరు కూడా
బయట బయట అంటే ఎందుకు అనేది కూడా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చెప్పండి.
వార్ 2 అనేది మెయిన్లీ jr NTR ఫ్యాండమ్ మీద బాగా ఫ్యాన్స్ బాగా అతిగా అంటే చాలా ఇప్పుడు దాకా లేని కలెక్షన్లు రాబట్టాలని బాగా ఫ్యాన్స్ ఊహాగానాలు అయితే పరుస్తున్నారు. రీసెంట్గా మనం చూసుకుంటే యూకే గవర్నమెంట్తో యుద్ధంలో పాల్గొనే ట్యాంకర్లతోటి ప్రమోషన్ చేశారు. ఇంతలా ఉన్న తెలుగు సినిమాకి కానీ ఇండియాలో ఏ సినిమాకి ఇంతలా సెలబ్రేషన్స్ ఇప్పుడు దాకా ఇండియాలోనే లేదు. ఇప్పుడు మనం ఆ లెవెల్ ప్రమోషన్ చేస్తుంటే మనం చూసుకోవచ్చు ఆ సినిమా ఎంత హై పీక్స్లో ఉందో. సో coolie అనేది కూడా మంచి సినిమానే, మంచి బడ్జెట్ రాబట్టది. కానీ war 2 అంత బడ్జెట్ రాకపోవచ్చని నా అభిప్రాయం.
అంటే ఎంత ప్రమోట్ చేసినా ఎంత అది ఉన్నా కూడా కంటెంట్ కూడా ఇంపార్టెంట్ అని కూడా అంటున్నారు. మన రీసెంట్ గా jr NTR గారి మీద అన్ని ట్రోలింగ్స్, సిక్స్ ప్యాక్స్ కూడా ఎడిటింగ్ లో చూపించారని చెప్పేసి అట్లా.
అవును, ఎంత ఎడిటింగ్లో చూపించినా jr NTR ఫ్యాన్స్కి ఒకటే చెప్పిండు, కాలర్ ఎగరేసుకుంటాం ఇప్పుడు నుంచి అనేది. ఆయన డౌన్ఫాల్ అనేది ఎక్కర్లేదు. రీసెంట్గా వచ్చిన మూవీస్ ఏదైతే ఉందో ఇంకా ఒక్కసారి ఎప్పుడైతే చెప్పిన కాలర్ ఎగరేసుకుంటామని అప్పటా నుంచే ఆయన స్క్రిప్ట్ సెలక్షన్ కానీ మూవీ సెలక్షన్ కానీ ఏదైతే ఉందో ఆ కంటెంట్ కానీ మంచి కంటెంట్ మీద నడుస్తుండు. ఇప్పుడు దాకా ఆయనకి ఫ్లాప్స్ అనేది లేవు, కంటిన్యూస్గా హిట్ మీద పోతుండు. jr NTR ని ఆపడం ఎవడి వల్ల కాదు, ఇంకా ఆగడు.
అంటే మరి కూలీలో చాలా మంది స్టార్ కాస్టింగ్ ఉన్నారు. ఇక్కడ ఓన్లీ బాలీవుడ్, టాలీవుడ్, అక్కడ టాలీవుడ్ బాలీవుడ్ కానీ మన ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ అందరు కూడా ఉన్నారు కదా. సో కొంచెం ఎక్కువ హైప్ కనిపిస్తుంది, ఆ సినిమా హిట్ కావచ్చు అనే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
ఎంత మల్టీ స్టార్డమ్ ఉన్నా కంటెంట్ ముఖ్యం.
అవును.
సో కంటెంట్ ముఖ్యం అంటే కంటెంట్ చూస్ చేసుకునే దాంట్లో jr NTR పక్కాగా మంచి స్క్రిప్టే సెలెక్ట్ చేసుకుంటారని అందరి అభిప్రాయం. ఇప్పుడు coolie అనేది తక్కువ మూవీ అని నేను చెప్పడం లేదు. coolie movie కంటే వార్ 2కే ఎక్కువ కలెక్షన్లు వస్తాయి, వార్ 2కే ఎక్కువ మంది ప్రేక్షకులు ఆదరణ ఉంటుంది. అదేవిధంగా వార్ 2కున్నంత ఉండకపోయినా దానికి కొంచెం అటు ఇటుగా కూలీకి.
నాకు తెలిసి యాక్చువల్లీ నేను మూవీ చూడను బ్రో, వర్క్ చేసి షూటింగ్స్ వర్క్ చేస్తా.
బ్రో స్ట్రైట్ చూడు.
ఈ coolie అంటే హీరో ఎవరు?
ఇటు చూడండి బ్రో.
coolie అంటే మన రజనీకాంత్ గారు,
బ్రో స్ట్రైట్ చూడు.
రజనీకాంత్.
నాగార్జున గారు ఉన్నారు, ఉపేంద్ర గారు ఉన్నారు, అమీర్ ఖాన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది. వార్ అంటే టైగర్ ష్రాఫ్ ఏదో ఎవరో చేశారు, Hrithik Roshan.
మన jr NTR, Hrithik Roshan.
War 2.
ఆహా, ఓకే.
War 2.
ఏంది బ్రో ట్విస్ట్?
నాకు తెలిసి ఏంటంటే హృతిక్ రోషన్ అంటే ఆ క్రేజ్ అదంతా వేరు ఉంటుంది బ్రో, ఆ హైప్.
బ్రో ఇటు చూడండి బ్రో.
ఎందుకంటే ఓపెనింగ్స్ కూడా అలాగే వస్తాయి. హృతిక్ రోషన్ స్టార్డమ్ బాగుంటది, jr NTR స్టార్డమ్ బాగుంటది కాబట్టి ఇద్దరు పిచ్చెక్కిస్తారు.
పాటే పోదాం.
వీళ్ళైతే నాకు తెలిసి బుర్రపాడైపోద్ది. ఇప్పుడు ఇంకోది రజనీ, coolie రజనీమాయి అంటే రజనీమాయి క్రేజ్ అదంతా తమిళనాడు అదంతా, ఎందుకంటే పాన్ ఇండియా స్టైల్లో ఉంటుంది.
Coolie, Coolie cinema.
హృతిక్ రోషన్ కూడా పాన్ ఇండియా లెవెల్లో ఉంటుంది. ఎన్టీఆర్ కూడా ఆల్రెడీ దేవరతో ఎక్కడో ఎక్కేశారు. నాకు తెలిసి రెండు అప్రాక్స్ దగ్గర దగ్గర రావచ్చు అనిపిస్తుంది.
అంటే ట్రైలర్స్ కానీ గ్లిమ్స్ కానీ వచ్చిన తర్వాత వార్ 2కి కొంచెం విఎఫ్ఎక్స్ కానీ అంతా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కనెక్ట్ అవ్వలేకపోతున్నారు.
అవునా?
coolie అనేది అందరు స్టార్స్ ఉన్నారు అండ్ థీమ్ కూడా బాగుందని చెప్పేసి కూలీకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. సో మరి కలెక్షన్స్ పరంగా ఎవరికి ఎక్కువ రావచ్చు అనుకుంటున్నారు?
అంటే ఎప్పుడైనా బ్రో ఒకటే బ్రో, ఇప్పుడు ఇది రెండు పాన్ ఇండియా మూవీస్ అన్నా?
అవును అవును.
వరల్డ్ వైడ్ కాదు కదా.
Only pan India wise. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టార్డమ్ చూస్తారు బ్రో, దేనికైనా స్టార్ కాస్టింగ్. ఎందుకంటే కోటి రూపాయలు కూడా సినిమా తీసేస్తున్నారు, 100 కోట్ల సినిమా 100 కోట్లు ఎందుకు అవుతుంది? ఈ స్టార్ కాస్టింగ్. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ బాలీవుడ్ ఆల్ కాస్టింగ్ చేసుకుని పెట్టడం వల్ల అందరి ఇప్పుడు అన్ని లాంగ్వేజ్లో ఉన్న సెలబ్రిటీస్ ఉంటారు కదా, ఆ సెలబ్రిటీస్ ఫ్యాన్స్ దానివల్ల దానికి కొంచెం హైప్ వచ్చి వెళ్ళొచ్చు. ఇదేంటంటే ఓన్లీ ఇద్దరు సెలబ్రిటీసే కాబట్టి కొంచెం దీనికి లో అంతే.
ఓకే బ్రో, ఒక్క మాటలో చెప్పండి, coolie are war 2 అంటే ఏం చెప్తారు?
నేనైతే బాలీవుడ్ ఎక్కువ ఇష్టపడతా కాబట్టి హృతిక్ రోషన్ వార్ అంటారు.
వార్.